ఈ నెల 27న బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవ వేడుకలు నిర్వహించనున్నట్లు తెలంగాణ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు నల్గొండ అంజీ తెలిపారు. వరంగల్లో నిర్వహించే ఈ మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శుక్రవారం నల్గొండలో జరిగిన సమావేశంలో తెలంగాణ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు నల్గొండ అంజీ మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నప్పుడే అభివృద్ధి చెందిందని అన్నారు. ప్రజాప్రభుత్వం పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ ఇంతవరకు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా నిర్వహించకుండా పదవులు కాపాడుకోవడానికి ఆరాటపడుతున్నారని ఆరోపించారు. సమస్యలను ఎస్ఎల్బీసీ టన్నెల్ పూడుకుపోయిన శవాలను ఇప్పటివరకు తీరేదంటే ప్రభుత్వ పనితీరు స్పష్టమవుతుందని అన్నారు. ఈ నెల 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి జిల్లా నాయకులు కత్తుల జయచందన్, బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి సందీప్, వెంపటి శ్రీకాంత్, బీఆర్ఎస్వి నాయకులు కృష్ణ, క్రాంతికుమార్, సునీల్, రాంబాబు, వినయ్ తదితరులు పాల్గొన్నారు.